హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో ఆనపకాయ పులుసు ఎలా చేయాలో చూద్దామండి. నేను కొంచెం బెల్లం వేసి చేస్తాను. ముద్దపప్పు వేసుకుని తింటే రైస్లో చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా లేత ఆనపకాయ ఒకటి తీసుకోవాలండి. ఉల్లిపాయలు చిన్న సైజులో ఉన్నవి నాలుగు తీసుకున్నాను. మూడు పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు సరిపోతాయండి. ఒక మిక్సీ జార్లోకి ఒక స్పూన్ వేరుశెనగ గుళ్ళు తీసుకోవాలండి. ఒక ఏడెనిమిది వేరుశెనగ గుళ్ళు తీసుకుని ముందుగా అవి మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత అందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఉల్లిపాయ కూడా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు వేస్తే రుచి బాగుంటుందండి ఆనపకాయ పులుసులోకి. రెండు మిక్సీ పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆనపకాయ పులుసుకి కట్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకుని ఒక స్పూను ఉప్పు, అర స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ వేరుశెనగ గుళ్ళు పేస్ట్, చింతపండు పులుసు వేసుకోవాలండి. మనం పులుపుకి సరిపడా చింతపండు రసం వేసుకోవాలి. రెండు స్పూన్లు బెల్లం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొద్దిగా సరిపోతుంది, పావు స్పూన్ సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకోవాలి. ముక్కలు ములిగేదాకా అవసరం లేదండి, కొద్దిగా ముక్కలు కనిపిస్తూ ఉండాలి. అలా అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఇలా అయితే సరిపోతుంది. మూడు పచ్చిమిర్చి వేసుకుని కుక్కర్లో మూడు విజిల్స్ రానివ్వాలి. ఆనపకాయ మరీ లేతగా ఉంటే రెండు విజిల్స్ సరిపోతాయండి. కొద్దిగా ముదిరిదైతే మూడు విజిల్స్ అవసరం అవుతాయి. తర్వాత కుక్కర్ మూత తీసి ఇలా ఉడకబెట్టుకోవాలి. ఒకసారి ఉడుకుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
ఒకసారి టేస్ట్ చూసి తాలింపు వేసుకోవాలండి. తాలింపులో ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. తీసుకుని పొయ్యి మీద గిన్నె పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని మనం తీసుకున్న తాలింపులన్నీ అందులో వేసేసుకోవాలి. తాలింపులు బాగా వేగిన తర్వాత ఉడుకుతున్న ఆనపకాయ పులుసులో వేసేసుకోవాలండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో ఈ టైంలో ఒకసారి చెక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ పులుసు ముద్దపప్పు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.